మనం తెలియక చేసిన చిన్న మిస్టేక్స్ వల్ల అయితే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తాం. సేమ్ ఈ అమ్మాయి కూడా అలానే చేసింది. తన లైఫ్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందో మనతో అయితే షేర్ చేసుకున్నారు.
తి
ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా పేరు సంగీత. ఈ ఇన్సిడెంట్ వచ్చి నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు అయితే జరిగింది.
ప్ర
ప్రతిరోజు వెళ్ళినట్టే ఆ రోజు కూడా మార్నింగే కాలేజ్కి అయితే వెళ్ళిపోయాను.
మాను
మార్నింగ్ అయితే ఫస్ట్ టూ పీరియడ్స్ కూడా అయిపోయాయి. తర్వాత అయితే బ్రేక్ పీరియడ్ అయితే వచ్చింది. నాకు కొంచెం స్టమక్ పెయిన్ గా అనిపించి వాష్రూమ్కి అయితే వెళ్ళా.
తీరా
చూస్తే నాకేమో పీరియడ్ వచ్చింది. నాకు పీరియడ్ రావడానికి అయితే ఇంకా కొన్ని రోజులు అయితే గ్యాప్ ఉంది, కానీ ముందే వచ్చేసింది. నేనైతే సేఫ్టీగా అయితే ఏమి తీసుకెళ్ళలేదు.
లేదు
నాకేంటంటే పీరియడ్ వచ్చిన ఫస్ట్ టూ డేస్ కూడా సివియర్ గా స్టమక్ పెయిన్ అయితే వస్తుంది. ఇంకా స్టమక్ పెయిన్ కూడా తట్టుకోలేక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ప్రిన్సిపల్ అయితే అడిగేసి బస్ స్టాండ్ కి అయితే వచ్చేసా.
ఇంది తీరా
తీరా చూస్తే నేను బస్ స్టాండ్ కి వచ్చి ముందు ఒక బస్సు అయితే వెళ్ళిపోయిందంట. ఇంకొక బస్సు రావడానికి అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పారు. ఇంకా నేనైతే వెయిట్ చేయలేక ఆటో అయితే ఎక్కేసాను.
ఇంకా
ఇంకా మా ఇంటి దగ్గర దిగేసరికి అయితే టైం వచ్చి మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. మా ఇంటి వరకు అయితే వెహికల్స్ ఏమి వెళ్ళవు.
మా
మేము ఎలా అంటే సెంటర్ లో దిగిపోయి కొంచెం దూరం అయితే నడుచుకుని వెళ్ళాలి. ఇంటి నేను చేసిన తప్పు ఏంటంటే ఆ టైంలో ఎవరినన్నా తీసుకువెళ్ళడానికి రమ్మని ఉంటే సరిపోయేది.
దాకా
కానీ నేనేమో పీరియడ్స్ వచ్చాయి కదా, ఇంకెవరిని ముట్టుకోకూడదు కదా అని చెప్పి ఇంకెవరిని అయితే పిలవలేదు. ఈ ఒక్క మిస్టేకే నా లైఫ్ అయితే అల్లకొల్లాలం చేసేసింది.
ఈ మే
మేము ఇంటికి వెళ్ళే రూట్ ఎలా ఉంటుందంటే రోడ్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం అన్ని కూడా చేయలే ఉంటాయి.
కున్
కొంచెం దూరం వెళ్తే ఒక శ్మశానం అయితే ఉంటుంది. మా ఊర్లోకి ఎవరు వెళ్ళినా కూడా శ్మశానం దాటుకునే వెళ్ళాలి.
నీ
నేనైతే ఆ శ్మశానం దగ్గరకు వచ్చి కొంచెం దూరం అయితే ముందుకు వెళ్ళా అంతే.
వె
వెనకాతల నుంచి ఎవరో నన్నే ఫాలో చేస్తున్నట్టుగా అనిపించింది. ఇంకా వెనక్కి తిరిగి చూశాను, కానీ ఎవ్వరు లేరు.
నా
నాకైతే కొంచెం భయం వేసి ఫాస్ట్ గా నడవడం అయితే స్టార్ట్ చేశాను. అది కూడా నాతో పాటు నడిచినట్టుగా అయితే అనిపించేది నాకు.
అన్
అంతే, ఇంకా అరుచుకుంటూ అయితే పరిగెత్తేసా. ఆ రోజు అయితే మిట్ట మధ్యాహ్నం అవ్వడం వల్ల బాగా ఎండగా ఉండడం వల్ల అయితే చేలో పనులు చేసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు.
ఆ
ఎలా పరిగెత్తానో కూడా నాకే తెలీదు.
ఇంకెలా
ఇంకా నా అరుపులు విని ఆ దేవుడే పంపించినట్టున్నాడు ఆయన్నైతే.
ఏ
ఈయనైతే నాకు వరుసకి మామయ్య అవుతాడు. నా అరుపులు విని కంగారు కంగారుగా వచ్చినప్పటికే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నానంట.
నా
వెనకాతలే వచ్చి నన్ను అయితే ఆపి ఏమైంది అని అడిగాడు. భయంతో నాకైతే నోట్లోంచి మాటే రావట్లేదు. ఇంకా కొంతసేపు అయ్యాక ఇలా ఇలా అని చెప్తే నువ్వు ఒక్కదానివే నడుచుకుంటూ వస్తున్నావు కదా, ఏదో భ్రమపడి ఉంటావు, ఏమీ లేదులే అని చెప్పి నన్ను అయితే ఇంటి వరకు దేబెట్టేశాడు.
ఇంకా
ఆ మామయ్యే మా అమ్మతో కూడా ఇలా జడుచుకున్నట్టుంది, దిష్టి తీసి పడేయండి అని చెప్పేసి ఆ మామయ్య అయితే వెళ్ళిపోయాడు.
ఇంకా మా
అమ్మ అయితే అన్నట్టుగానే దిష్టి తీసి అయితే పడేసింది.
ఇంక
నేనైతే పీరియడ్స్ లో ఉన్నాను కదా, దిష్టి తీసిన తాయిత్తు కట్టినా కూడా ఇంకేం పని చేయదు కదా.
ఇంకా
నేనైతే ఫ్రెష్ అయిపోయి స్టమక్ పెయిన్ వస్తుంది కదా కొంతసేపు పడుకుందాం కదా అని వెళ్ళి పడుకున్నాను.
పడు
పడుకున్నానన్న మాటే కానీ నాకైతే మధ్యాహ్నం జరిగిన అదే గుర్తొచ్చేస్తుంది.
ఇక్కడ
ఇక్కడి నుంచి అయితే నాకేమి గుర్తులేదు. ఇదంతా కూడా నాకు మా అమ్మే చెప్పింది.
నే
నేను పడుకున్న కొంతసేపటికి అయితే మొత్తం వణికేస్తున్నానంట. ఎలా అంటే ఇంకెన్ని దుప్పళ్ళు కప్పినా కూడా నా వణుకు మాత్రం తగ్గట్లేదు.
ఇంకా
మా అమ్మకైతే భయమేసి డాక్టర్కి అయితే కాల్ చేసి చెప్పింది. ఇంకా ఆయన వచ్చి ఇంజెక్షన్ చేశాడు. ఇంజెక్షన్ చేసిన కొంతసేపు కూడా మంచిగానే ఉంటుంది.
తర్వాత
మళ్ళీ సేమ్ యథావిధిగా ఫీవర్ వచ్చేసి ఫుల్ గా అయితే వణికేస్తుంది.
ఇంకా
అలానే నాలుగు రోజులు అయితే గడిచిపోయాయి. ఇంకా నాకు ఒంట్లో బాగుంటలేదు కదా అని చెప్పి చూడడానికి అయితే మా మేనత్త అయితే వచ్చింది. మా అమ్మ మా అత్త అయితే నన్ను చూసి మాట్లాడుకుంటున్నారు.
ఇంకంది
ఈ నాలుగు రోజులకే చాలా నీరసంగా అయిపోయింది, ఇంకా రేపు అయితే నేను ఒకరి దగ్గర తీసుకెళ్తాను. మా అత్తకు తెలిసిన ఒక ఆవిడంట, ఆవిడ మీదకి ఏంటంటే అప్పుడప్పుడు అమ్మవారు వస్తూ ఉంటారంట.
మాను
ఈ మాట విన్న నేను నాకు నోట్లోంచి మాట రావడానికి కూడా ఓపిక లేదు.
ఈ
ఒక్కసారిగా మా అత్తనైతే అంటే వచ్చి దానివి తినంగా వచ్చి మాట్లాడి వెళ్ళక దీన్ని ఎక్కడ తీసుకెళ్తావు నువ్వు, నాకు బాగా నచ్చింది, దీన్ని నాతో పాటే తీసుకెళ్తాను అని ఇలా అన్నానంట.
ఏ ఇది ఇంకా
ఇంకా మా అమ్మకి మా అత్తకి అయితే తెలిసిపోయింది దీనికి ఏదో గాలి పట్టింది, రేపే తీసుకెళ్దాము లేకపోతే చాలా ఇబ్బంది పడాలి అని చెప్పేసి మా అత్త అయితే వెళ్ళిపోయింది.
ఇంక
చెప్పినట్టుగానే ఆ మరుసటి రోజునైతే మా అమ్మ మా అత్త కలిసి అమ్మవారు వస్తారని చెప్పాం కదా ఒక ఆవిడ మీదకి, ఆవిడ దగ్గరికి అయితే తీసుకువెళ్లారు నన్ను.
ఇంకా
ఆవిడైతే నన్ను చూడగానే చెప్పేసింది, ఇది మొన్న మిట్ట మధ్యాహ్నం అయితే నడుచుకుని వస్తుంది, ఆత్మ అయితే దీని వెనకాతలే వచ్చి దీన్ని భయపెట్టాలని చూసింది, ఇది జడుసుకోవడంతో ఆత్మ దీనిలోకి వచ్చేసింది అని చెప్పేసింది.
ఇది ఒక ఇంకా
ఆవిడైతే నా నోట్లో కొంచెం కుంకుమ వేసి నిమ్మకాయలు కూడా దిష్టి తీసి ఒక తాయెత్తు కట్ట అయితే ఇంటికైతే వెళ్ళిపోమంది.
ఇంకా
ఇంకా తర్వాత అంతా కూడా నేను మంచిగానే ఉన్నాను. మా అమ్మ వాళ్ళు కూడా దీనికి తగ్గినట్టుందిలే అని చెప్పి ఇంకా వదిలేశారు.
అంతే.
నాకు మళ్ళీ పీరియడ్ అయితే వచ్చింది.
ఈ
ఈసారి ఏంటంటే అది నాకు డైరెక్ట్ గా అయితే కనిపించేసేది, నాలోకి రాలేకపోయేది, కానీ నాకైతే కనిపించేది అది.
the
దీని టార్చర్ అయితే నాకు ఫస్ట్ సారి అయితే అంతగా లేదు, ఈసారి మాత్రం చాలా ఎక్కువ అయిపోయింది.
ఎలా
ఎలా అంటే నాకు పీరియడ్ వచ్చిన ఫస్ట్ డేనే అయితే కనిపించింది అది నాకు. ఎలా అంటే నేను పడుకునున్నా, నా పక్కనే నుంచుని నన్నే చూస్తుంది. అలా అమ్మ అయితే నాకు కొంచెం దూరంగానే పడుకుంది, నేనైతే కొంచెం దూరంగా సింగిల్ గానే పడుకున్నాను.
ఆ ఇంకా
ఇంకా దాన్ని నేను అలా సడన్ గా చూడగానే ఒక్కసారి గట్టిగా అరిచి లేచి కూర్చున్నా.
ఇంకా
నా అరుపుకైతే అమ్మ లేచి ఏమైంది ఏమైంది అని అడుగుతుంది.
ఇంకా
నేనైతే అమ్మతో చెప్తున్నా నా పక్కన ఇలా నుంచుని నన్నే ఎవరో చూస్తున్నారు అని.
ఇంకా
ఇంకా అమ్మ అయితే ఏదో కలగాని ఉంటావు, ఏమి లేదులే పడుకో అని చెప్పేసి ఇంకిద్దరం కూడా పడుకున్నాం.
ఇది
జరిగిన కొంతసేపటికి అయితే అది నా కల్లోకి వచ్చి ఇలా అని అంటుంది, చేతికి కట్టిన తాయెత్తుని విప్పే నేను వెళ్ళిపోతాను అని ఇలా అంటుంది.
నీ
నేనేమో నిద్దట్లోనే నేను విప్పను అని అంటున్నాను, కానీ ఎలా విప్పేసానో తెలీదు. మార్నింగ్ లేచి చూసినప్పటికీ తాయెత్తు ఊడిపోయి మంచం మీద అయితే ఉంది.
ఇంకా
ఇంకా తర్వాత నేను చేసిన పనులు ఎలా ఉండేవంట అంటే, ఒక చీకటి గదిలో లైట్స్ ఏమీ లేకుండా ఒక మూలన కూర్చుని అలా ఏడుస్తూ ఉండేదాన్నంట.
ఒక తిండి
తిండి కూడా ఎంత తిన్నా ఇంకా ఆకలి ఆకలి అని అనేదాన్నంట. ఎంత తిన్నా కూడా సరిపోయేది కాదు.
ఇంకొక
ఇంకొక రోజు ఏం చేశానంటే శ్మశానం వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను నైట్ టైం. మా వీధిలో ఒక బామ్మ అయితే నేను అలా వెళ్ళిపోవడం చూసి ఇదేంటి ఇలా నైట్ టైం వెళ్తుంది అనుకుని మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి చెప్పింది.
మా ఆ
బామ్మ మా అమ్మ నన్ను వెతుక్కుంటూ వచ్చేసరికి అయితే నేనేమో శ్మశానంలో కూర్చుని ఏడుస్తున్నానంట.
ఇంకా
ఇంకా నన్ను అలా చూసేసరికి మా అమ్మ అయితే ఫుల్ ఏడ్చేసింది.
ఇంకా
ఇంకా నన్ను అయితే ఇంటికి తీసుకొచ్చేసాక మా అమ్మ అయితే మా అత్తకు కాల్ చేసి ఇక్కడ జరిగేదంతా చెప్పింది. ఇంకా మా అత్త ఏమో జరిగిందంతా విన్నాక ఇలా అయితే పని అవ్వదు, దయ్యాలు వదిలించిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర తీసుకెళ్దామని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేసింది.
జరి ఇంకా
ఇంకా డబ్బులు ఇవన్నీ కూడా చూసుకున్నాక ఇలా దయ్యాలు వదిలించిన వాళ్ళ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళారు.
ఆయన
ఆయన అయితే ఒక ముగ్గు వేసి అందులో నన్ను కూర్చోబెట్టి అడుగుతున్నాడు, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావని చెప్పి.
ఇంకా
ఇంకా నేనైతే ఏమీ మాట్లాడకపోవడంతో ఆయన అయితే వేపాకులు తీసుకుని కొడుతున్నాడు నన్ను.
ఇంకా
నా లోపల ఉన్నదైతే ఇలా అని మాట్లాడుతుందంట, కొట్టొద్దు చెప్తాను.
ఇది
ఇది నేనున్న ప్లేస్ లో నుంచి మధ్యాహ్నం అట్లయితే ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది.
ఇది
ఇది నాకు బాగా నచ్చడంతో దీంతో పాటే నేనైతే వచ్చేసాను.
దీ
దీనిలో నేనున్నానని తెలిసిపోయి దీనిలోకి ఇంకా రాకుండా నన్నైతే వదిలించేసి దీనికైతే ఒక తాయెత్తు కట్టేశారు.
నేను
నేను ముందు దీంట్లోకి వచ్చింది కూడా నెలసరి టైంలోనే, మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి బయట ఎదురు చూస్తూ ఉన్నా.
చివరి
చివరికి నేను అనుకునే రోజు రానే వచ్చింది. ఇంకా దీంట్లోకి అయితే వెళ్ళిపోయాను నేను అని ఇలా చెప్తుందంట. ఆ స్వామీజీ ఏమో నువ్వు ఒకరి శరీరంలో ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు, వెళ్ళిపో అని చెప్తే నేను వెళ్ళను, నాకు ఇది బాగా నచ్చింది, దీన్ని తీసుకునే వెళ్తాను అని ఇలా అంటుందంట.
ఆ నేను
ఆ స్వామీజీ ఏమో నువ్వు వెళ్తావా లేదంటే కాయలో బంధించేయనా, వద్దు వెళ్ళిపోతాను, నాకు చివరిసారి కడుపు నిండా భోజనం పెట్టండి, తినేసి వెళ్ళిపోతాను అని ఇలా చెప్పింది.
ఆ వద్ ఇంకా
అన్నట్టుగానే భోజనం తినేసాక అదైతే వెళ్ళిపోయింది. ఇంకా ఆ స్వామీజీ అయితే మూడు నిమ్మకాయలు అయితే తల చుట్టూ తిప్పి కోసి పడేసి ఒక తాయెత్తు కూడా కట్టి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయొద్దని చెప్పారు.
మూడు
నేను ఆ రోజు చేసిన ఈ చిన్న మిస్టేక్ వల్ల అయితే నేను ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను.
నేను
నేను ఆ రోజు ఎవరికన్నా కాల్ చేసి రమ్మని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు.
నేను నా
నాకు ఇప్పుడైతే అటువంటి ప్రాబ్లం ఏమి లేదు, హ్యాపీగానే ఉన్నా.
నా
నాకు రీసెంట్ గానే మ్యారేజ్ కూడా అయ్యింది. ఈ అమ్మాయి అయితే తన లైఫ్ లో జరిగిన ఈ ఇన్సిడెంట్ అయితే మనతో షేర్ చేసుకున్నారు.
ఈ
మనలో కూడా చాలా మంది తెలిసి తెలియక చేసిన చిన్న మిస్టేక్స్ వల్ల అయితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
కొన్ని
ఏదైనా చేసినప్పుడు అయితే కొంచెం ఆలోచించి చేయండి. స్టోరీ అయితే విన్నారు కదా, మీ లైఫ్ లో కూడా ఇలాంటి రియల్ ఇన్సిడెంట్స్ జరుగుంటే మీకు ఎవరితోనా షేర్ చేసుకోవాలని ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో అయితే మెసేజ్ చేయండి.
నా.
మీ స్టోరీ చెప్పి నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తా.